మిల్లర్ల పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నామన్న సివిల్ సప్లై కమిషనర్, తప్పుడు ఆరోపణలు చేస్తే కఠిన చర్యలని హెచ్చరిక. టీజీఎస్ఆర్టీసీ ఫేక్ లోగోపై చిక్కడపల్లి పిఎస్లో ఫిర్యాదు. IT act కింద కేసు, దర్యాప్తు చేస్తున్న పోలీసులు. హైదరాబాద్లో 6 నెలల నుంచి లేని డ్రగ్స్ రేవ్ పార్టీలు, కఠిన చర్యలు తీసుకుంటున్నామన్న కాంగ్రెస్ సర్కార్. ఎల్బీనగర్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో ఏసీబీ రైడ్స్, 10,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డ Bill Collector. అక్రమ నిర్మాణాలపై హెచ్ఎండిఏ ఉక్కుపాదం, నిబంధనలకు విరుద్ధంగా కడుతున్న బిల్డింగ్స్ కూల్చివేత. సమాజం కోసం బుద్ధుడు ఎంతో తపించాడన్నారు సీఎం రేవంత్ రెడ్డి. బౌద్ధ సిద్ధాంతం చాలా గొప్పదని తెలిపారు. సికింద్రాబాద్ Buddha Purnima వేడుకల్లో పాల్గొన్నారు సీఎం రేవంత్. మహాబోధి బుద్ధ విహారను దర్శించుకుని ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏ కార్యక్రమం చేసినా ప్రభుత్వం నుంచి మద్దతు ఉంటుందన్నారు రేవంత్ రెడ్డి.
క్షేత్రము నా పూర్వపు పార్లమెంటు నియోజకవర్గము. చాలా సందర్భాలలో ఇక్కడికి రావాలనుకున్నా నేను రాలేకపోయినా. ఈరోజు పెద్దలు ఆంజనేయ రెడ్డి గారు ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక గొప్ప క్షేత్రాన్ని దర్శించినము, సందర్శించినము అని చెప్పి ఒక అనుభూతి కలిగే విధంగా దీన్ని నిర్మించడమే కాకుండా నిర్వహించుతున్న మీకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. నిర్వహణ అనేది ఒక గొప్ప కమిట్మెంట్. నిర్మించడం అనేది ఎవరైనా చేయడానికి అవకాశం ఉంటుంది. 10 రూపాయలు ఖర్చు పెడితే కన్స్ట్రక్షన్ అనేది it is not that big deal. సమాజానికి మేలు జరగాలన్న గొప్ప ఆలోచనతోని గౌతమ బుద్ధుడు కలిగిన జ్ఞానోదయంతో గయా బీహార్లో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం దాదాపుగా 2,500 సంవత్సరాలైన ఈ యొక్క గొప్ప సిద్ధాంతంగా ప్రపంచానికే ఆదర్శంగా నిలబడ్డదంటే అతని ఆలోచన ధోరణి, అతను తీసుకున్న నిర్ణయాలు చాలా గొప్పగా ఉండడం వల్ల ఈరోజు మనమందరం, మీరందరూ ఒక శాంతి సందేశాన్ని గౌతమ బుద్ధుడి ద్వారా అన్ని మతాలను కలిపితే బౌద్ధ మతం అనే విధంగా ఈరోజు మనందరం భావిస్తున్నాము. ప్రధానంగా గౌతమ బుద్ధుడు బోధించిన బోధనలో నాకు ఇష్టమైన లైను, ధ్యానాన్ని ఒక పనిగా చేయడం కాదు, ప్రతి పనిని ఒక ధ్యానంగా చెయ్యాలి అని వారు ఏదైతే సూచన చేసిందో అందులో చాలా తత్వం ఉన్నది, చాలా బోధన ఉన్నది. చదివితే 2 లైన్లలాగా కనిపించవచ్చు, కానీ దాన్ని అర్థం చేసుకుంటే ప్రపంచ పరిజ్ఞానం అంతా అందులోనే ఉంది.
పూర్తి స్థాయిలో కాకపోయినా కొంతమేరకైనా వీలైనంత వరకు నేను పని చేసేటప్పుడు చాలా ధ్యానంగా పనిచేస్తూ ఉంటాను. అంటే ఏదైనా నేను ఆ స్ఫూర్తిని వీరి ద్వారా పొందిన మీకు ఏ రకమైన భూ కేటాయింపు కానీ, నిర్మాణం కోసం కానీ, నిర్వహణ కోసం సహకరించారో ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అదేవిధంగా మీకు సంపూర్ణమైన సహకారాన్ని అందిస్తుందని చెప్పి ధ్యాన మందిరం కోసం కొంత ఆర్థిక మద్దతు అడిగిండ్రు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి మొత్తానికి మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. మీ ఆధ్వర్యంలో ఒక పాఠశాలను నిర్వహిస్తే బాగుంటుంది. ఈరోజు ఈ సమాజంలో అశాంతి, అసూయ, రకరకాల పరిణామాలు ఏవైతే పరిణమిస్తున్నాయో వాటిని అధిగమించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. అది వ్యక్తులు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు, వీటన్నిటిని కూడా మనం అధిగమించి ఒక మంచి సందేశాన్ని, ఒక మంచి ఆలోచనను పెంపొందించడం, సమాజానికి మేలు చేయాలన్న ఆలోచనను ఇతరులకు పంచడం చాలా అవసరం ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి ఈ రకమైన కార్యక్రమాలు మీరు ఏది చేపట్టినా మా ప్రభుత్వం వైపు నుంచి భేషజాలు లేకుండా సంపూర్ణమైన సహకారం ఉంటుంది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి, దేశానికి ఇప్పుడు అవసరం, అత్యవసరం.
ఆర్టీసీ ఫేక్ లోగో క్రియేట్ చేసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారంటూ హైదరాబాద్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు అధికారులు. ఈ ఘటనపై కొనతం దిలీప్, హరీష్ రెడ్డిపై ఐపీసీతో పాటు IT act కింద కేసులు పెట్టారు. నిందితులు టీజీఎస్ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా పోస్టులు పెడుతున్నారన్నారు ఆర్టీసీ అధికారులు. కేసు దర్యాప్తు చేస్తున్నామన్నారు పోలీసులు. జీహెచ్ఎంసీ కార్మికురాలిపై లైంగిక వేధింపులకు పాల్పడిన సూపర్వైజర్ కిషన్ను కమిషనర్ రొనాల్డ్ రాస్ సస్పెండ్ చేశారు. గాజుల రామారం సర్కిల్ సూరారంలో ఎస్ఎఫ్ఏగా పనిచేస్తున్నారు కిషన్. తన కింద పనిచేస్తున్న ఓ మహిళా కార్మికురాలిని కొన్ని రోజులుగా లైంగికంగా వేధిస్తున్నాడు. పారిశుద్ధ కార్మికురాలిని లైంగికంగా వేధిస్తున్న వీడియోలు బయటపడడంతో చర్యలు తీసుకున్నారు కమిషనర్. కిషన్ పై విచారణకు ఆదేశించారు రొనాల్డ్ రాస్. లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు LB Nagar circle GHMC bill collector Bhargav. Karmanghat ప్రాంతానికి చెందిన రిటైర్డ్ ఉద్యోగి నరసింహారెడ్డి ఇంటి నెంబర్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని ఫీజు కట్టిన నెంబర్ కేటాయించలేదు. బిల్ కలెక్టర్ భార్గవ్ను సంప్రదించగా 10,000 రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. దీంతో ఏసీబీని ఆశ్రయించారు నరసింహారెడ్డి. ఎల్బీనగర్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో లంచం తీసుకుంటుండగా బిల్ కలెక్టర్ భార్గవ్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబీ డీఎస్పీ ఆనంద్.
మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. నరసింహారెడ్డి గారు అని చెప్పేసి ఆయన వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్, ఆయన ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఒక 133 స్క్వేర్ యార్డ్స్లో ఇక్కడ కర్మాన్ ఘాట్ దగ్గర ఇల్లు కట్టుకున్నాడు. అయితే ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత దానికి పర్మిషన్ ఏంటంటే హౌస్ నెంబర్ అలాట్మెంట్ ఒకటి కావాలి, అసెస్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ ట్యాక్స్, ఈ రెండింటి కోసం అని చెప్పేసి ఈ యొక్క నరసింహారెడ్డి గారి హెల్ప్ ద్వారా జిహెచ్ఎంసి ఆన్లైన్లో వెబ్సైట్లో అప్లై చేసుకున్నది. చేసుకుంటే 67,000 రూపాయల చిల్లర అసెస్మెంట్ ట్యాక్స్ అని చెప్పి 3.5 ఇయర్స్కి కట్టమని చెప్పేసి వాళ్ళంటే ఆ డబ్బులు కూడా కట్టేశాడు. కట్టిన తర్వాత ఈ యొక్క allotment of house number plus assessment of property tax దాని గురించి అని చెప్పేసి ఇంకా డిలే అవుతుంది కాలేదని చెప్పేసి ఇక్కడ ఆఫీస్కి వచ్చి కలిస్తే ఇక్కడ భార్గవ్ గారు అని చెప్పేసి ట్యాక్స్ ఇన్స్పెక్టర్గా ఉన్నారు. ఆయన కలిస్తే 10,000 రూపాయలు ఇస్తేనే ఆ పని అవుతుంది, లేకపోతే మీది కాదు అని చెప్పేసి 10,000 రూపీస్ లంచం డబ్బులు డిమాండ్ చేస్తాడు. చేస్తే అంత డబ్బులు ఎందుకు కట్టడమో, ఆల్రెడీ 67,000 రూపాయల చిల్లర ఏదైతే దీనికి ఉందో అది కట్టేసినప్పు కదా, మరి ఇది లంచం కింద డబ్బులు ఇవ్వడానికి ఇష్టం లేదని. మోరోవర్ ఏంటంటే ఆ యొక్క నరసింహారెడ్డి గారు అనేది ఎవరున్నారో ఆయన ఇంతకుముందు ఏఎంసీగా పనిచేశాడు జిహెచ్ఎంసీలో అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్గా. నాకు కూడా అట్లనే చేస్తున్నారు, అది తప్పు కదా అది ఇది అని చెప్పి అంటే, లేదు లేదు ఇది కంపల్సరీగా 10,000 ఇవ్వాల్సిందే అని చెప్పేసి చెప్పడం వల్ల మమ్మల్ని అప్రోచ్ అయినారు. అప్రోచ్ అయ్యి మాకు ఒక కంప్లైంట్ ఇస్తే అది నమోదు చేసుకొని ఈరోజు ఆ 10,000 రూపాయలు ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. భార్గవ్ గారిని మేము అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నామండి. ఆ 10,000 రూపీస్ కూడా రికవరీ అయ్యింది. సో.
నాగోల్లో రోడ్డు నిర్మాణం చేపట్టాలంటూ ఓ మహిళ వినూత్న నిరసనకు దిగారు. కుంట్లూరు గ్రామానికి చెందిన నిహారిక ఆనంద్ సాగర్ చౌరస్తాలో రోడ్డుపై ఏర్పడిన గుంతలో కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. తన పిల్లలు రోజు ఇదే మార్గంలో స్కూల్కు వెళ్తుంటారని, ఒకసారి రోడ్డుపై గుంతలతో రోడ్డు ప్రమాదానికి గురయ్యారని తెలిపారు నిహారిక. ప్రమాదం జరిగినప్పుడు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. విషయం తెలుసుకున్న జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ నిహారికతో ఫోన్లో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామని చెప్పడంతో నిరసన విరమించుకున్నారు.
ఉప్పల్ నుంచి నాగోల్ వరకు వస్తుంటే 30 గుంతలు లెక్క పెట్టుకుంటూ వచ్చా నేను. ఇది దారుణంగా ఉంది ఈ గుంత, ఇంకా నా వల్ల కాలే. కూర్చున్నా ఇక్కడ, లోతు గుంతలు ఎంత లోతునే మీరు కూడా ఒకసారి మెజర్ చేసుకోండి, మీకు తెలుస్తుంది. రోజు ఇబ్బంది పడుతున్నాను సార్, ఈ రోజు కాదు, ఇది రోజు చాలా ఇబ్బంది పడుతున్నాం. దీన్ని సాల్వ్ చేయండి దయచేసి. ఇక్కడ కార్పొరేటర్ గారు ఉన్నారు, కమిషనర్ గారితో మాట్లాడించారు, కానీ మాకు సాల్వ్ కావాలి. అసెట్ అలొకేట్ చేసా అని చెప్పారు బడ్జెట్, కానీ ఎప్పుడు సాల్వ్ అవుతుంది అనేది డెడ్ లైన్ ఇవ్వలేదు. ఆ డెడ్ లైన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళీ అప్పటి వరకు మేము మాట్లాడం, డెడ్ లైన్ ఇవ్వండి, ఒక టైం లైన్ ఇవ్వాలి. శాంక్షన్ అయింది కానీ ఎప్పుడు చేస్తారో ఎవరు చెప్పలేదు. కమిషనర్ గారు కానీ కార్పొరేటర్ కానీ ఒక డెడ్ లైన్, ఒక డేట్ ఇస్తే మేము మళ్ళీ మాట్లాడం. పడిపోలే, నేనే కావాలని వెళ్ళి కూర్చున్నాను, నేను పడిపోలేదు. మా పిల్లలు ఒకసారి 2 సార్లు పడ్డారు, చిన్న పిల్లలు.
అప్పటి నుంచే శాంక్షన్ అయిన దానికి ఇప్పటి వరకు రోడ్డు మళ్ళీ చేపియలేదు. కనీసం మట్టి అయినా వేపియాల్సింది కదా. వచ్చిన వాళ్ళు లారీల కింద పడిపోతున్నారండి. చిన్న చిన్న పిల్లలు బైక్ మీద, స్కూటీ మీద పడిపోతున్నారు. వచ్చిన వాళ్ళు మేము డ్యూటీకి వెళ్ళేటప్పుడల్లా రోడ్ల మీద బండ్లు పోతుంటే అంతా మేము బట్టలతో తడిసిపోతున్నాం మేము.
ఎందుకు ఇన్ని రోజులు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? చేయొచ్చు కదా రోడ్లు, మన కోసమే కదా, మీరు కూడా వెళ్తుంటారు కదా, అందరు వెళ్ళేటోళ్ళే కదా. చూడండి కొంచెం ఒకసారి మాకు ఈ రోడ్లు మంచి చేస్తే చాలు మాకు.
నాగోల్ నుంచి తాజా టిఫిన్స్ వరకు ఈ రోడ్డు ఎన్నోసార్లు ప్రపోజల్ పెట్టాము. ఈ ఆనంద జంక్షన్ మాత్రం శాంక్షన్ అయింది, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది. ఇవాళ మేడం వాళ్ళ ఆవేదన మేము కూడా అర్థం చేయగలుగుతాము. కానీ ఎటు చూసినా ఎలక్షన్స్ ఉండడం వల్లే ఇది చేయలేకపోయాము. అధికారులు కూడా దీన్ని స్పందించి మొన్న ఈ జంక్షన్ డెవలప్మెంట్కి 1,26,00,000 లాస్ట్ 2 months బ్యాకే శాంక్షన్ అయి ఉంది. ఎలక్షన్స్ అయిపోగానే జూన్ 4 నాడు రిజల్ట్ తర్వాతే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేస్తా. నేను ఖచ్చితంగా దీన్ని అప్పటి నుంచి పోరాటం చేస్తున్నాం దీని మీద. ఎందుకంటే చాలా హైవే బిజీ హైవే అయింది, చాలామంది సఫర్ అవుతున్నారు. ఇక్కడ అందరూ ఎడ్యుకేటెడ్స్ ఆఫీస్ పోనీకి ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ జామ్ ఉంది. తాజా టిఫిన్స్ దగ్గర నాగోల్, బండ్లగూడ చౌరస్తా ఈ మూడు కూడా ఫస్ట్ వీక్లోనే ఆల్రెడీ టెండర్స్ అయినాయి, వర్క్ ఆర్డర్ కూడా తీసుకున్నారు. ఈ టెండర్ ప్రాసెస్లో ఉంది కనుక దయచేసి మీరు అర్థం చేసుకో, ప్రజలందరూ కూడా.
రంగారెడ్డి జిల్లాలో అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతున్నారు మున్సిపల్ అధికారులు. మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని అల్కాపూర్ టౌన్షిప్లో అక్రమంగా ఓ ఫ్లోర్ అధికంగా కట్టినందుకు కూల్చివేశారు అధికారులు. మరోవైపు నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని కోకాపేటలో నిబంధనలకు విరుద్ధంగా అదనంగా అంతస్తులు నిర్మించిన భవనాలను కూల్చివేశారు. నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని కోకాపేట్, గౌలిదొడ్డి ప్రాంతాల్లో ఎక్కువగా అక్రమ నిర్మాణాలున్నట్టు గుర్తించిన అధికారులు వారికి నోటీసులు జారీ చేశారు.
అక్రమ నిర్మాణాలు ఎవరు చేపట్టినా కూడా ఖచ్చితంగా వాటిపైన హెచ్ఎండి అధికారులను, తర్వాత పై అధికారులను, ఉన్నతాధికారులను అందరి సహకారం తీసుకొని ఖచ్చితంగా డిమాలిషన్స్ జరుగుతూనే ఉంటాయి, నిరంతర ప్రక్రియ. దయచేసి నార్సింగ్ పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, మీరు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకున్నంత వరకే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయండి, లేకపోతే ఇక ముందు ఎటువంటి పరిస్థితులలో కూడా ఉపేక్షించేది లేదు.
నార్సింగ్ మున్సిపాలిటీలో ఎన్ని అక్రమ నిర్మాణాలు గుర్తించారు సార్?
మీరు దాదాపుగా 28 అక్రమ నిర్మాణాలు గుర్తించినాము. వాటికి సంబంధించినంత వరకు మొత్తము మేము టోటల్గా డిటిఎఫ్కు పంపించడం జరిగింది. ఇప్పుడు హెచ్ఎండి అధికారులు ఇప్పుడు టీంను కూడా పంపించడం జరిగింది. ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పి పర్యవేక్షణలో కోకాపేటలో డిమాలిషన్ జరుగుతుంది. తర్వాత ముందు చూపు జాగ్రత్తగా మన నార్సింగ్ పట్టణంలో ఉన్నటువంటి అన్ని బిల్డర్స్ కూడా మేమంతా నోటీసులు జారీ చేయడం జరిగింది. సెల్లార్స్ అన్ని తవ్విండ్రు. ఆ సెల్లార్స్ కంప్లీట్ ఇంకా కన్స్ట్రక్షన్ కాలేదు కొన్ని ప్లేస్లలో. ఒకవేళ ఎటువంటి అజాగ్రత్తతోటి ఎటువంటి ఏమన్నా అవాంఛనీయమైన సంఘటనలు జరిగితే పూర్తి బాధ్యత ఆ బిల్డర్లు వహించాల్సి వస్తుంది.
అందుకని మేము అందరికీ సెల్లారు దువ్వేటువంటి HMDA permissions ఉన్నటువంటి వాళ్ళకు బిల్డర్స్ అందరికీ కూడా మేము నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇప్పటికైనా జాగ్రత్త వహించి పర్మిషన్ తీసుకున్నంత వరకే వాళ్ళు విధిగా అంతవరకు మాత్రమే కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. గతంలో జరిగిన వాటిని అన్నీ ఇప్పుడు కంటిన్యూయేషన్ డిమాలిషన్స్ జరుగుతూనే ఉంటాయి. కనుక ఎవరిని ఎవరు అప్రోచ్ కావద్దు. బయట వినే పుకార్లు అటువంటివి ఎవరిని నమ్మొద్దు. ఫలానా వాళ్ళ దగ్గరికి పోతే పనులు అయితే అని మీరు ఎవరికి నమ్మకండి. మీకు పర్మిషన్ వచ్చినంత వరకు మాత్రమే నిర్మాణం చేపట్టండి. లేదంటే ఎటువంటి
హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని కేబీఆర్ పార్క్ దగ్గర మల్టీ లెవెల్ వెహికల్ పార్కింగ్ నిర్మించేందుకు స్థలాన్ని పరిశీలించారు GHMC commissioner Ronald Ross. PPP పద్ధతిలో నిర్మాణం చేపట్టేందుకు నిర్ణయం తీసుకున్నారు. నగరంలో పార్కింగ్ కష్టాలు తీర్చేందుకు జీహెచ్ఎంసీ కృషి చేస్తుందన్నారు. అనంతరం మల్టీ లెవెల్ పార్కింగ్ కోసం ఎస్టిమేట్ వేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు రొనాల్డ్ రాస్. భార్య ఉండగానే ఓ వ్యక్తి మైనర్ బాలికను రెండో పెళ్లి చేసుకున్నాడు. నల్గొండ జిల్లా కట్టంగూరు ప్రాంతానికి చెందిన హరికృష్ణకు 3 ఏళ్ల కిందట వివాహమైంది. సెంట్రింగ్ పనిచేస్తూ జీవనం సాగిస్తున్న హరికృష్ణకు మైనర్ బాలికతో పరిచయం ఏర్పడింది. ఈ క్రమంలోనే లంచ్ కని చెప్పి సుల్తాన్ బజార్కు తీసుకొచ్చి మాయమాటలు చెప్పి విజయవాడకు తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు. సదరు బాలిక మైనర్ అని తెలియడంతో అక్కడే వదిలేసి పరారయ్యాడు. కూతురు కనిపించకపోవడంతో బాలిక తల్లిదండ్రులు సుల్తాన్ బజార్ పోలీసులకు మైనర్ బాలిక తల్లి ఫిర్యాదు చేయడంతో హరికృష్ణను అరెస్టు చేశారు.
11 తారీఖు నాడు ఒక మైనర్ అమ్మాయి తప్పిపోయిందని వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు. అమ్మాయితో చనువుగా ఉండడంతో ఆ రోజు 11 తారీఖు నాడు ఈ ప్రాంతంకి వచ్చి అమ్మాయిని మభ్యపెట్టి చెప్పడంతో అమ్మాయి తను మా బావ అని చెప్పి పోయింది. పోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వచ్చారు. వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేసినాము. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూస్తే అమ్మాయి మైనర్ ఉంది. యాక్చువల్లీ ఈ కిడ్నాప్ కేసు కింద నమోదు చేసినాము. తర్వాత ఇల్లు చక్కగా విజయవాడ వెళ్ళారు. విజయవాడలో 22 నాడు విజయవాడలో ఉన్నారు. డైరెక్ట్ అమ్మాయి మనకు వచ్చింది, పోలీస్ స్టేషన్కి వచ్చింది డైరెక్ట్. అంటే ఆమె ఏంటంటే మేజర్ ఉన్న అన్న భ్రమలు వచ్చింది ఆమె. వాళ్ళ అమ్మన్న ఎగ్జామ్ చేస్తే నాకు 2005లో మ్యారేజ్ అయింది. నాకు పెట్లబుర్జులో నేను ప్రసవం చేసిన అయింది, నాకు అమ్మాయి పుట్టిందంటే ఆ రికార్డ్ చూస్తే అది మన 2006 ఉన్నది పుట్టింది. అప్పుడు మైనర్ కాబట్టి ఇమీడియట్లీ అమ్మాయిని మనము వాళ్ళ మదర్ సమక్షంలో తీసుకొని విచారణ చేసి తర్వాత మేజిస్ట్రేట్ ముందుట మనం ప్రవేశపెట్టిన తర్వాత మేజిస్ట్రేట్ గారు స్టేట్మెంట్ రికార్డ్ చేసి.
తిరుమలలో తెలంగాణ రాష్ట్ర అధికారిక వసతి గృహాలు నిర్మిస్తామన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏపీ సర్కార్తో మాట్లాడి ముందుకెళ్తామన్నారు. తిరుమలలో తెలంగాణ రాష్ట్ర గెస్ట్ హౌజ్లు ఎప్పుడో నిర్మించాలని ఇప్పటికే చాలా లేట్ అయిందంటున్నారు శ్రీవారి భక్తులు. 10 ఏళ్లలో దీనిపై కేసీఆర్ ఒక్క మాట మాట్లాడలేదని ఇప్పుడు రేవంత్ నిర్ణయంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా తిరుమల వచ్చిన రేవంత్ పెద్దగా హడావిడి లేకుండానే శ్రీవారికి కుటుంబ సమేతంగా మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమలలో తెలంగాణ భక్తుల వసతిపై రేవంత్ మాట్లాడటాన్ని శ్రీవారి భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తిరుమలలో తెలంగాణ ప్రభుత్వం తరపున గెస్ట్ హౌస్ నిర్మిస్తామన్నారు ముఖ్యమంత్రి. ఏపీలో కొత్తగా వచ్చే ప్రభుత్వంతో మాట్లాడి తొందరలోనే నిర్మాణం చేస్తామన్నారు CM Revanth.
రెండు రాష్ట్రాల సత్సంబంధాలు కొనసాగాలని, రెండు రాష్ట్రాల అభివృద్ధి పదం వైపు నడవాలని, ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే ప్రభుత్వము ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో తెలంగాణ ముఖ్యమంత్రిగా సత్సంబంధాలతో సమస్యలను అన్నిటిని కూడా పరిష్కరించుకొని కలిసికట్టుగా నడిచి రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకాంక్షించను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొండ మీద ఒక సత్రం నిర్మాణము, కళ్యాణ మండపం నిర్మించి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకే కాకుండా దేశం నలుమూలల నుంచి స్వామివారిని సందర్శించుకునే భక్తులందరికీ కూడా తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్ర నిర్మాణానికి అవకాశం ఉంటే కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి సేవ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.
తిరుమలలో రాష్ట్ర ప్రభుత్వం వసతి గృహాలు నిర్మిస్తే తెలంగాణ భక్తులకు ఎంతో ఊరట. తిరుమలలో కొన్ని రాష్ట్రాలకు అధికారికంగా వసతి గృహాలు ఉన్నాయి. తిరుమలలో అధికారిక వసతి గృహాల్లో కర్ణాటక ముందు వరుసలో ఉంది. గతంలో పాతబడిన కర్ణాటక సత్రాల స్థానంలో కొత్త భవనాలు నిర్మించి టీటీడీకి అప్పగించింది. ఇక్కడ కర్ణాటక భక్తులకు ప్రయారిటీ ఉంటుంది. ఇదే విధంగా ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించిన పీఠాలకు, మఠాలకు చెందిన వసతి గృహాలు చాలానే ఉన్నాయి. తొందరలోనే తిరుమలలో తెలంగాణ సర్కార్ గెస్ట్ హౌజులు కట్టిస్తే కొంతవరకు వసతి కష్టాలు తీరినట్లే అని చెప్పుకుంటున్నారు భక్తులు. వాస్తవానికి రాష్ట్ర విభజనకు ముందు, తర్వాత గతేడాది వరకు కూడా తిరుమలలో తెలుగు భక్తులకు సమాన ప్రాధాన్యత ఉండేది. గతేడాది ఏప్రిల్ నుంచి తిరుమలలో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖల్ని కూడా టీటీడీ నిలిపివేసింది. తెలంగాణ ప్రజాప్రతినిధులు స్వయంగా వస్తేనే ప్రోటోకాల్ దర్శనం కల్పిస్తున్నారు టీటీడీ అధికారులు. తెలంగాణ భక్తులకు ప్రజాప్రతినిధుల కోటాలో వీఐపీ దర్శనాలు, వసతి గదులు దొరకటం కష్టంగా మారింది. 10 ఏళ్లుగా కేసీఆర్ ఎప్పుడూ తిరుమలలో తెలంగాణ భక్తుల వసతి కోసం ప్రయత్నించలేదన్న విమర్శలొస్తున్నాయి. విభజన తర్వాత ఏపీలో మొదటి 5 ఏళ్లు టీడీపీ, రెండోసారి వైసీపీ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. కేసీఆర్ తలుచుకుంటే తిరుమలలో తెలంగాణ భక్తుల కోసం వసతి గృహాలు పెద్ద ఇష్యూనే కాదంటున్నారు. అటు చంద్రబాబుతో కానీ ఇటు జగన్తో కానీ మాట్లాడి ఉంటే తిరుమలలో తెలంగాణ భక్తులకు వసతి గృహాలు కట్టేవారన్న అభిప్రాయాలు ఉన్నాయి. కొంతలో కొంతైనా వసతి తిప్పలు తప్పేవన్న చర్చ ఉంది. ఇప్పుడు రేవంత్ మాత్రం తిరుమలలో వసతి గృహాలు నిర్మిస్తామని చెప్పడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు తెలంగాణ శ్రీవారి భక్తులు.
మిగతా రాష్ట్రాల వారీగా మనకు కూడా తిరుమలలో అధికారిక వసతి గృహాలు ఉంటే బావుంటుందని తెలంగాణ భక్తులు ఆశపడుతున్నారు. తెలంగాణ రాష్ట్రం తరపున తెలంగాణ ప్రజల కోసం తిరుమలలో వెంటనే వసతి గృహాలు నిర్మించాలని ముఖ్యమంత్రి రేవంత్కి రిక్వెస్ట్ చేస్తున్నారు భక్తులు.
రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం సేకరిస్తుంది పౌర సరఫరాల శాఖ. తడిసిన ధాన్యాన్ని కూడా కొంటున్నారు. బియ్యం ఎగవేతదారులపై కేసులు నమోదు చేసి 668 కోట్ల రూపాయలను రికవరీ చేశామన్నారు అధికారులు. మరోవైపు తమ శాఖపై తప్పుడు ఆరోపణలు చేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు కమిషనర్ డిఎస్ చౌహాన్.
వర్షాలతో తడిసిన మొలకెత్తిన ధాన్యాన్ని ఎంఎస్పీ ధరకే కొనుగోలు చేస్తున్నామన్నారు పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్. రాష్ట్ర వ్యాప్తంగా 7,172 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటి వరకు దాదాపు 40 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించామని, 7,043 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేశామన్నారు.
ప్రస్తుతానికి మనకు 7142 సెంటర్స్ ఇప్పుడు అమల్లో ఉన్నది. ప్యాడీ ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 40 లక్ష టచ్ అయింది. ఇప్పుడు ఇది కంపారిజన్ చూడండి ఒకసారి లాస్ట్ ఇయర్కి ఈసారి, ఎందుకంటే స్లో ఉంది అంటే మేము ఏదైతే కంపేర్ చేయాలి కదా. 1 ఏప్రిల్కి మనకు అప్పుడు జరిగింది ప్రొక్యూర్మెంట్ 0, 1 ఏప్రిల్కి మనకు ఎక్కువ ఉంది, 1 LMT కాదు. 15th April వరకు last time only 2000 MT, only 2000 MT paddy వచ్చింది. 15th April వరకు మనకు ఈసారి 3.25 టైమ్స్ LMT paddy వచ్చింది. ఈవెన్ ఏప్రిల్ ఎండ్ వరకు చూస్తే కూడా మీరు చూసుకోవచ్చు, మోర్ దెన్ డబల్ ట్రిపుల్ లాగా ఉన్నది. 15thకి ఇది డేట్ ఉన్నది, ఇది ఉంది. సో మీరు వేగవంతంగా జరుగుతుందా లేకపోతే వెరీ స్లో జరుగుతుందా అది మీరు స్వయంగా అర్థం చేసుకున్న పరిస్థితి.
బియ్యం ఎగవేతదారులపై కఠినంగా వ్యవహరిస్తున్నామన్నారు civil supply commissioner DS Chauhan. కొంతమంది మిల్లర్లు దేశం వదిలి వెళ్లారని, మరికొందరు తమ ఆస్తులను ఇతరుల పేరు మీద మారుస్తున్నారని తెలిపారు. ఇప్పటి వరకు మిల్లర్లపై 43 కేసులు పెట్టామని, 668 కోట్ల రూపాయలను రికవరీ చేశామన్నారు చౌహాన్.
ఈ మధ్యలో కొందరు ఆ ఆస్తిని ట్రాన్స్ఫర్ చేయాలని చూశారు. మన మిల్లింగ్ అగ్రిమెంట్లో ఒక క్లాజ్ ఉన్నది. ఆ మిల్లింగ్ అగ్రిమెంట్ క్లాజ్ ప్రకారంగా సబ్ రిజిస్ట్రార్ కి అడిషనల్ కలెక్టర్ గారు లేఖ రాశారు. వారి మీద డ్యూస్ ఉంది, ప్రాసెస్ లో ఉంది, మీరు ట్రాన్స్ఫర్ చేయొద్దు. So we will not allow anybody to transfer. So అంతకుముందు అట్లా చాలా జరిగింది, ఇప్పుడు జరగనీయము.
నంబర్ 1. నంబర్ 2, ఆ కేసులో రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టేసి ఉన్న ఆస్తులన్నీ అటాచ్ చేయడం జరిగింది. రిమైనింగ్ ఇప్పుడు మొన్న మొన్న కొత్త డిఫాల్ట్ అయింది 660 రికవరీ, ఇప్పుడు 1438 అంటే 1438 కోట్లు ఇంకా బాకీ ఉంది. వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోపోతున్నాం.
తమ శాఖపై తప్పుడు ఆరోపణలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు కమిషనర్ డిఎస్ చౌహాన్. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి చేసిన ఆరోపణలు అవాస్తవమని అన్నారు. మిల్లర్లతో అధికారులు కుమ్మక్కయ్యారని ప్రచారం చేసి తమ మనోభావాలను దెబ్బతీయొద్దన్నారు.
ఇలాంటి తప్పుడు వార్తలు, తప్పుడు సమాచారం, తప్పుడు ఆరోపణం చేయడం ఒక నీతి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్తో పాటు రైతులకి కూడా నష్టం అవుతుంది నేను తెలియపరిచేస్తున్నాము. ఏ ఒక వ్యక్తి ఏ ఒక మిల్లర్ దగ్గరే మన వాళ్ళు పైసా తీసుకున్నారనేది చూపించండి. అంటే అది ఇప్పుడు అది ఉంటే పాత్రికేయులకి తెలియదా? మీరు ఒకసారి ఆలోచించండి. గత సంవత్సరం ఈ సంవత్సరంలో మిల్లర్స్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, హెడ్ ఆఫీస్కి కంట్రోల్, సర్ప్రైజ్ విజిట్స్. అంతకుముందు ఎప్పుడైనా కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీని చూసారా మీరు ఫీల్డ్లో ఎంత తిరుగుతూ? మార్నింగ్ 9కి స్టార్ట్ చేసి 9 నైట్ వరకు ఉంటాం. రైతులకి ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని పని చేస్తున్నారా లేదా?
ఎప్పటికప్పుడు కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొని రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నామని చెప్తోంది పౌర సరఫరాల శాఖ. మరోవైపు రైతులకు నష్టం రాకుండా తడిసిన ధాన్యం కూడా కొంటుంది.